ఎండాకాలంలో తలకు నూనె పెట్టుకుంటే ఏం జరుగుతుందో తెలుసా? వాతావరణంలో వచ్చే మార్పుల ప్రకారం చర్మం, జుట్టుకు సరైన పోషణ తీసుకుంటూ ఉండాలి. లేదంటే ఖచ్చితంగా ఇబ్బందుల్ని ఎదుర్కొనాల్సి ఉంటుంది. అలాగే వేసవి కాలంలో చాలామంది చెమట పడుతుందని, చికాకుగా ఉంటుందని జుట్టుకు నూనె అనేది అస్సలు పెట్టరు. దీనివల్ల జుట్టు ఆరోగ్యం దెబ్బతింటుంది. ఎండాకాలంలో తలకు ఖచ్చితంగా ఆయిల్ పెట్టాలని నిపుణులు చెబుతున్నారు. మీ జుట్టు పొడిగా ఉన్నా, జిడ్డుగా ఉన్నా ఎండాకాలంలో ఆయిల్ పెట్టాలని సూచిస్తున్నారు. వేసవి కాలంలో జుట్టుకు ఆయిల్ పెట్టడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. వేసవిలో వేడి, సూర్యరశ్మి కారణంగా జుట్టులోని తేమ తగ్గిపోతుంది. దీంతో నిర్జీవంగా, బలహీనంగా మారి ఊడిపోతుంది. ఆయిల్ పెట్టడం వల్ల జుట్టుకు పోషణ అందుతుంది. జుట్టు బలంగా మారుతుంది. అంతే మాడుకు కూడా కూల్గా ఉంటుంది. జుట్టుకు నూనె పెట్టడం వల్ల ఎండ నుంచి వచ్చే యూవీ కిరణాల నుంచి రక్షిస్తుంది. డ్రై హెయిర్, వెంట్రుకల రంగు మారడం వంటి సమస్యల్ని తగ్గిస్తుంది. అంతేకాకుండా చుండ్రు తగ్గడానికి కూడా ఆయిల్ సహాయపడుతుంది. సాధారణ జుట్టు ఉన్నవారు ఎండాకాలంలో తేలికపాటి ఆయిల్స్ రాయడం వల్ల జుట్టు షైనీగా ఉంటుంది. పొడి జుట్టు ఉన్నవారు మాయిశ్చరైజింగ్ ఎక్కువగా ఉండే ఆయిల్స్ రాయాలి. జిడ్డు జుట్టు ఉన్నవారు ద్రాక్ష విత్తన ఆయిల్, టీ ట్రీ ఆయిల్ రాయడం ఉత్తమం. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.